ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ forty డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ఎనిమిదవ రోజు మన యొక్క వాక్యాంశముగా దేవుని చిత్తానుసారమైన మనస్సు గల కలిగిన వానిగా పిలువబడిన, దేవుని ఉద్దేశములన్నీ నెరవేర్చగలిగిన వానిగా పిలువబడిన దావీదు జీవితాన్ని గురించి మనం ధ్యానించుకుందామండి. David, a man after God's own heart. ఏమండి, ఈ దావీదు అనే పదం హెబ్రీ భాషకు సంబంధించిందండి. హీబ్రూ లాంగ్వేజ్లో డాడ్ అనేటువంటి పదం నుండి, డిఓడి డాడ్ అనేటువంటి పదం నుండి ఈ దావీదు అనే పదం వచ్చింది. దీని అర్థం బిలవ్డ్ అంటే ప్రియమైనది అని అర్థం అండి. దావీదు యూదా గోత్రంలో జన్మించినటువంటి వ్యక్తి. ఈయన తండ్రి పేరు యెషయి, తల్లి పేరు బైబిల్లో ఎక్కడ మెన్షన్ చేయబడలేదు. కానీ కొన్ని జ్యూయిష్ ట్రెడిషన్స్ ఏం చెప్తున్నాయంటే దావీదు యొక్క తల్లి పేరు నిట్జెవెట్ అని చెప్తున్నాయండి. ఎన్ఐటి జెడ్ఈవిఈటి నిట్జెవెట్ అని వారు దావీదు యొక్క తల్లిగా వారు చెప్తున్నారండి. మరి ఈ యొక్క దావీదు తండ్రి అయినటువంటి యెషయికి మొత్తం ఎనిమిది మంది కుమారులండి. అందులో దావీదు ఏడోవాడు. ఈ యొక్క కుమారుల పేర్లు మనం చూసినట్లయితే ఎలియాబు, అబీనాదాబు, షమ్మాను, నెతనయేలు, రద్దయి, ఓజేము, దావీదు. మరొక కుమారుని పేరు ఎక్కడ రాయబడలేదు. ఈ మాటల్ని మనం First Chronicles chapter two verse thirteen to fifteen, మొదటి దినవృత్తాంతముల గ్రంథము రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల్లో ఈ మాటలు మనం చూడొచ్చు. ఓకే, దావీదు తన యొక్క చిన్న వయసు నుండి కూడా దేవుడంటే ఎంతో ప్రేమ అండి, దేవుడంటే ఎంతో ఇష్టం. ఈయనకి ఉన్నటువంటి ఒక మంచి అలవాటు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా సితార వాయిస్తూ దేవుని కొరకు ఆయన కీర్తనలు పాడుతూ ఉండేవాడండి. ఈ మాటను మనం కీర్తనల గ్రంథం నూట ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో చూడొచ్చు. మరొక చోట కూడా చూడొచ్చండి. ఎక్కడంటే రాజు అయినటువంటి సౌలుకు దురాత్మ పట్టినప్పుడు దావీదు అక్కడికి వెళ్ళి ఆయన సితార వాయిస్తుండగా దురాత్మ సౌలుని విడిచి వెళ్ళిపోయినట్లుగా కూడా బైబిల్లో రాయబడింది. ఈ మాటను మనం మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం చూడగలుగుతామండి. దేవుడైన యెహోవా తన ప్రవక్త అయినటువంటి సమూయేలుతో ఏం చెప్తారంటే, నీవు యెషయి కుమారుల్లో ఒకడైనటువంటి ఈ దావీదును నువ్వు అభిషేకించు సమూయేలు అని దేవుడు చెప్తాడు. దేవుని మాటను బట్టి సమూయేలు వచ్చి దావీదును అభిషేకిస్తారండి. సో ఈ మాటను మనం మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూడగలుగుతాం. ఆ మాట మనం చదువుకుందామండి. First Samuel chapter sixteen verse thirteen, ఆ మాట మనం చదువుకుందాం.
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. మరి ఎప్పుడైతే ఈ యొక్క సమూయేలు దావీదును అభిషేకించాడో అప్పటి నుంచి కూడా దేవుని యొక్క ఆత్మ దావీదు మీదకి బలంగా వచ్చిందని చెప్పి కూడా ఇక్కడ రాయబడ్డం మనం చూస్తున్నామండి. ఆ తర్వాత ఒకరోజు ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు ఇజ్రాయిల్ అందరితో కూడా అతను ఒక సవాల్ చేస్తాడండి. ఆ సవాల్ ఏంటంటే, ఇజ్రాయిలులారా, మీలో ఎవరైనా ఒకరు వచ్చి నాతో పోరాడండి, నాతో యుద్ధం చేయండి. ఒకవేళ మీరు నన్ను గెలిచి నన్ను చంపగలిగితే మేమందరము అంటే ఫిలిస్తీన్లందరం కూడా మీకు దాసులు అవుతాం. ఒకవేళ నేను ఆ వ్యక్తిని చంపినట్లయితే, ఆ వ్యక్తిని ఓడించినట్లయితే మీరు మా అందరికీ దాసులు అవ్వాలి అని చెప్పి ఈ యొక్క ఫిలిస్తీయుడైనటువంటి గొలియాతు ఇజ్రాయిల్ యొక్క సైన్యానికి కూడా ఆయన సవాల్ సవాలు విసురుతాడండి. మరి ఈ యొక్క ఇజ్రాయేల్ సైన్యం అంతా కూడా చాలా భయపడతారు. ఎవ్వరు కూడా ముందుకు వచ్చి పోరాడడానికి ఎవ్వరూ ధైర్యం చేయరు. అలాంటి ఒక సందర్భంలో దావీదు ఎంతో ధైర్యంతో ముందుకొచ్చి గొలియాతుతో పోరాడినట్లుగా, గొలియాతును హతమార్చినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి. వాస్తవానికి ఈ యొక్క గొలియాతు చాలా బలమైన వాడండి. ఆయన ఎత్తే ఆరు మూళ్ళ జానెడు. అంటే కొంతమంది ఏం చెప్తారంటే నైన్ ఫీట్ నైన్ ఇంచెస్ అని చెప్తున్నారు. మరి హైట్ ఏదైనప్పటికీ కూడా చాలా బలమైన వాడు, చాలా బలాఢ్యుడు అండి. అలాంటి బలాఢ్యుడిని మరి యవ్వనస్తుడైనటువంటి దావీదు హతమార్చినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. మరి ఎంతో గొప్ప కార్యం ఆనాడు దావీదు పట్ల దేవుడు జరిగించాడు. కానీ అక్కడే దావీదు జీవితంలో ఎన్నో సమస్యలు మొదలవడం ప్రారంభమైందండి. ప్రాబ్లమ్స్ అనేవి అక్కడే స్టార్ట్ అయినాయి. ఆ మాట మనం బైబిల్లో చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము సిక్స్ టు నైన్ అండి. దావీదు ఫిలిష్తీయుణ్ణి హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇజ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రమముతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రులను హతము చేసిననిరి. ఆ మాటలు సౌలునకు ఇంపుగా నుండనందున అతడు బహు కోపము తెచ్చుకుని, వారు దావీదునకు పదివేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను. కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఎప్పుడైతే దావీదు ఫిలిష్తీయుడు అనేటువంటి గొలియాతును చంపాడో, ఎప్పుడైతే ఈ యొక్క స్త్రీలు ఈ రీతిగా వారు కీర్తన పాడారో, అప్పటి నుంచి కూడా ఈ రాజు అయినటువంటి సౌలు దావీదు పట్ల ఎంతో కోపము, ద్వేషము, అసూయ మరియు కూడా విషపు చూపు. అంటే ఆ రోజు నుంచి కూడా దావీదును ఎలాగైనా చంపాలి, ఎలాగైనా దావీదును హతమార్చాలి అని సౌలు తన హృదయంలో దృఢంగా నిశ్చయించుకున్నాడండి.
సుమారుగా పదమూడు సంవత్సరాల పాటు దావీదును వెంటాడుతూనే ఉంటాడు. దావీదు ఎక్కడున్నాడా తెలుసుకుంటూ అక్కడికి వెళ్ళడం, దావీదును చంపే ప్రయత్నం సౌలు చేస్తూనే ఉంటాడండి. మొత్తానికి ఒకానొక రోజు ఏమవుతుందంటే, ఒక యుద్ధంలో ఈ రాజైన సౌలు తన కత్తి మీద తనే పడి, అంటే తన కత్తితో తానే పొడుచుకుని అతను చనిపోతాడండి. మరి ఈ మాటలు మనం రెండవ ఫస్ట్ సమయంలోనే ఈ ఈ మాటలు మనం చూడొచ్చు. ఆ తర్వాత ఇజ్రాయేలీల అన్ని గోత్రాల వారు కూడా దావీదు దగ్గరకు వచ్చి దావీదును వారు రాజుగా పట్టాభిషేకం చేస్తారండి. ఈ మాటలు మనం రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయము వన్ అండ్ టూ వర్సెస్లో మనం చూడ చూడగలుగుతాం. అలా సౌలు చనిపోయిన తర్వాత ఈ యొక్క ఉమ్మడి ఇజ్రాయేలు మీద దావీదు రాజు అవుతాడండి. ఈయన రాజు అయిన తర్వాత ఈ యొక్క ఉమ్మడి ఇజ్రాయేలును ఆయన నలభై సంవత్సరాల పాటు ఆయన పరిపాలించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఈ విధంగా దావీదు ఎన్నో గొప్ప యుద్ధాలు చేసి తన ప్రజలకు ఎన్నో గొప్ప విజయాలను కూడా ఆయన ఇచ్చినట్లుగా కూడా మనం బైబిల్లో చూడొచ్చండి. అలాంటి భక్తుడైనటువంటి దావీదు జీవితంలో మనం గమనించగలిగే, తీసుకోగలిగేటువంటి కొన్ని లక్షణాలను ఈరోజు మనం ధ్యానించుకుందామండి. మొదటిగా దావీదులో మనం చూడగలిగేటువంటి ఆ యొక్క మొదటి మంచి లక్ష్యము మంచి లక్షణము ఫెయిత్ that conquered fear, అంటే భయాన్ని జయించినటువంటి విశ్వాసము. ఏమండి, గొలియాతుతో పోరాడడానికి ఇజ్రాయేలీల యొక్క సమస్త సైన్యము కూడా భయపడ్డారండి. ఏ ఒక్కరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చి, మరి మా దేవుణ్ణి ఈ రకంగా మాట్లాడతావా, మమ్మల్ని ఈ రకంగా మాట్లాడతావా, నీతో నేను యుద్ధం చేస్తానని చెప్పి ఎవ్వరూ ముందుకు రానప్పుడు ఆ యొక్క యవ్వనస్తుడైనటువంటి దావీదు ధైర్యంగా ముందుకొచ్చి ఆయన పోరాడతాడండి. ఆ సమయంలో ఈ దావీదు గొలియాతును చూడలేదు, కానీ తన దేవుడైన యెహోవా బలాన్ని ఆయన చూశాడు. దేవుని పట్ల విశ్వాసం ఉంచి ఆ విశ్వాసం ద్వారా ఆ గొలియాతుతో పోరాడినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. వాస్తవానికి దావీదు కత్తితోనో డాలుతోనో ఈ యొక్క గొలియాతుతో పోరాడలేదండి. కేవలము కొన్ని రాళ్లతో, ఆ చిన్న స్టోన్స్తో ఆయన పోరాడాడు. అక్కడ ఆయన ఒక మాట కూడా అంటాడండి. ఆ మాట మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో, అప్పుడు యెహోవా అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఎంతో చక్కని మాట, ఎంతో చక్కగా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటాడండి. ఆయన అన్నటువంటి మాట, యుద్ధము యెహోవాదే, the battle is the Lord's, యుద్ధము యెహోవాదే, విజయం ఇచ్చేవాడు ఆయనే అని చెప్పి ఎంతో చక్కగా దావీదు చెప్పినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి. ఇది ఆయనలో మనం చూడగలిగే మొదటి లక్షణం. రెండవదిగా ఆయనలో మనం చూడగలిగే లక్షణము obedience and dependency on God, అంటే దేవుని పట్ల విధేయత మరియు దేవునిపై ఆధారపడడం.
ఏమండి, దావీదుకు ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆయన ఏం చేసినా, ఎవరి మీదకి యుద్ధం వెళ్ళాలన్నా ఆయన ఆయన ఫస్ట్ చేసేటువంటి ఆ యొక్క పని ఏంటంటే దేవుని యొద్ద విచారణ చేయడం, దేవునికి ప్రార్థన చేయడం. ప్రభువా, ఈ రీతిగా యుద్ధానికి వెళ్ళాలనుకుంటున్నాను నాయన, వెళ్ళమంటావా తండ్రి, చెప్పు నాయన అని చెప్పి ఆయన దేవునికి ప్రార్థన చేసేటువంటి అలవాటు ఉందండి ఆయనకి. మనం ఆ మాట మనం బైబిల్లో చూడొచ్చు. రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దావీదు దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవుడు చెప్పిన తర్వాతే ఆయన యుద్ధానికి వెళ్ళేవాడండి. ఈ రకంగా మరి మనుషుల మీద కాదు కానీ దేవుని మీదే ఆయన ఎక్కువగా ఆధారపడేవాడు. దేవుని చిత్తానుసారంగా ఆయన నడిచేవాడు. అందుకే ఆయన గొప్ప విజయాలు కూడా సాధించగలిగాడండి. ఇది ఆయనలో మనం చూడగలిగే రెండవ ప్రాముఖ్యమైన లక్షణం, Obedience and dependency on God. మూడవదిగా ఆయనలో మనం చూడగలిగేది Humility, అంటే వినయము లేదా తగ్గింపు. మరి దావీదును దేవుడు రాజుగా చేశాడు. ఆ తర్వాత ఎన్నో గొప్ప విజయాలు ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన గొప్ప చక్రవర్తిగా మారాడు. అయినప్పటికీ దావీదు తన జీవితంలో ఏనాడు అహంకారాన్ని ప్రదర్శించలేదు, గర్వంగా మాట్లాడలేదు, ఏనాడు కూడా ఆ యొక్క ప్రైడ్తో ఆయన జీవించలేదండి. మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత వినయము కలిగిన వాడు. మరి పైపెచ్చు ఆయన దేవునికి ఈ రకంగా ప్రార్థన చేసేవాడండి. ఆ మాట మనం చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యంలో దేవుడు ఆ దేవునికి దావీదు ఇలా ప్రార్థన చేస్తున్నాడండి. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. ఏమండి, ఆయన రాజు అయ్యాడు, చక్రవర్తి అయ్యాడు. చక్రవర్తి అయిన తర్వాత ఆయన దేవునికి ఈ రకంగా ప్రార్థన చేస్తున్నాడండి. దేవా యెహోవా, నన్ను హెచ్చించడానికి నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిదయ్యా, ఇది కేవలము నీ కృప తండ్రి అని చెప్పి తన్ను తాను తగ్గించుకుని దేవునికి ప్రార్థన చేస్తున్నాడండి. ఇది ఈలో మనం చూడగలిగే మూడవ లక్షణం, Humility, వినయము, తగ్గింపు. నాలుగవదిగా ఆయనలో మనం చూడగలిగేది రిపెంటెంట్ స్పిరిట్, అంటే పశ్చాత్తాపం కలిగినటువంటి మనస్సు. ఏమంటే చాలామంది విశ్వాసుల్లో నమ్మకం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, కానీ వారు తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపం అనేది వారి హృదయాల్లో ఉండదు. అది అస్సలు మంచిది కాదండి. ఉదాహరణకి రాజు అయినటువంటి సౌలు మనం తీసుకుంటే దేవుడు ఒక ఆజ్ఞ చెప్పాడు చేయమని, సౌలు చేయలేదు. మరి చేయకుండా ఆ యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తాడు. ఎప్పుడైతే దేవుడు సమూయేలు ద్వారా ఆ మాటను అడిగిస్తాడో రాజు అయిన సౌలు తను తాను చేసినటువంటి తప్పును ఒప్పుకుంటే బాగుండేది, పశ్చాత్తాపడి ఉంటే బాగుండేది. కానీ తన తప్పును కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు.
కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తాడండి. అది పశ్చాత్తాప హృదయం కాదు, అది రిపెంటెంట్ స్పిరిట్ కాదు. కానీ దావీదు విషయంలో అలా కాదండి. దావీదు ఉరియా భార్య అయినటువంటి బత్షెబతో పాపం చేస్తాడు. పాపం చేసిన తర్వాత కొంతకాలానికి దేవుడు నాతాను అనే ప్రవక్తను దావీదు దగ్గరికి పంపిస్తాడు. పంపించి దావీదును గద్దించినప్పుడు దావీదు వెంటనే పశ్చాత్తాపడతాడండి. తాను చేసినటువంటి పాపాన్ని బట్టి, తాను చేసినటువంటి అతిక్రమాన్ని బట్టి ఆయన పశ్చాత్తాపడినట్టు మనం బైబిల్లో చూస్తాం. మరి ఈ మాటను కీర్తనల గ్రంథం తొంభై ఒకటో కీర్తన పదో వచనంలో మనం దావీదు ఏ విధంగా పశ్చాత్తాపడి దేవునికి ప్రార్థన చేశాడో ఆ కీర్తనలో మనం చూడగలుగుతామండి. ఇది ఆయనలో మనం చూడగలిగే నాలుగవ లక్షణం, రిపెంటెంట్ స్పిరిట్. మరి ఆఖరిది ఐదవది మనం గమని మనం గమనించగలిగేది కరేజ్ అండ్ లీడర్షిప్ క్వాలిటీస్, అంటే ధైర్యవంతుడు మరియు ఆయన గొప్ప నాయకుడు అండి. ఏమండి, దావీదు ఎంతో ధైర్యంతో ఆనాడు గొలియాతుతో పోరాడాడు. ఆ తర్వాత క్లిష్టమైన పరిస్థితులు తన జీవితంలో వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడ్డాడు, రాజయ్యాడు, చక్రవర్తి అయ్యాడు. రాజు అయిన తర్వాత తన ప్రజలను ఎంతో యథార్థ హృదయంతో ఆయన నడిపించాడండి. ఎన్నో గొప్ప విజయాలు సాధించాడు. తన ప్రజలను ఎంతో చక్కగా ఆయన చూసుకోవడం మనం బైబిల్లో చూస్తాం. ఆ మాట మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై రెండవ వచనం అండి. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్య కార్యములయందు నేర్పరి అయి వారిని నడిపించెను. ఏమండి, ఈ విధంగా ఒక చక్కని నాయకత్వపు లక్షణాలు కలిగిన వాడు, అదేవిధంగా ఎంతో ధైర్యవంతునిగా కూడా దావీదుని మనం చూడొచ్చండి. ఇప్పుడు మనం విన్నటువంటి ఈ లక్షణాలన్నీ కూడా ఎన్నో గొప్ప ఎంతో గొప్ప లక్షణాలు. ఆనాడు మరి ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి దావీదు దేవునికి ఎంతో ప్రీతికరంగా ఆయన జీవించగలిగాడు. దేవుని కొరకు ఎన్నో గొప్ప కార్యాలు కూడా ఆయన చేయగలిగాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏవైతే లక్షణాలు దావీదు కలిగి ఉన్నాడో అవి మనము కూడా కలిగి ఉంటే మన జీవితంలో కూడా మనం ఎన్నో గొప్ప కార్యాలు మనం చేయగలము, దేవుణ్ణి మహిమపరచగలము, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవించగలం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.